Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో విజయవాడ కనకదుర్గమ్మ గుడికి, అదేవిధంగా కనకదుర్గ ఫ్లైఓవర్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ కూడా చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో నేషనల్ హైవే ఫేసింగ్లో ఒక కమర్షియల్ షాప్ అయితే సేల్కి వచ్చిందండి. కమర్షియల్ కాంప్లెక్స్లో యాక్చువల్గా ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ ఫైవ్ టైమ్స్ నుంచి సేల్కి వస్తూనే ఉంది. కానీ అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. కేవలం పద్నాలుగు లక్షల రూపాయలకి కమర్షియల్ కాంప్లెక్స్లో మనకి ఒక షాప్ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి ఒక లిఫ్ట్ కూడా ఉందండి. ఏమన్నా మీరు కమర్షియల్గా ఏమన్నా సామాన్లు ఏమైనా తీసుకెళ్ళడానికి కూడా, లగేజ్ అవి షిఫ్ట్ చేసుకోవడానికి కూడా లిఫ్ట్ కూడా వస్తుంది. అదేవిధంగా వెహికల్ అవి వెళ్ళడానికి కన్వీనియంట్గా ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి లోపలికి వెళ్ళడానికి కన్వీనియంట్గా దారి కూడా ఉందండి. మూడు వందల ముప్పై ఆరు ఎస్ఎఫ్టీ తోటి పదిహేను గజాల రిజిస్ట్రేషన్ తోటి వెస్ట్ ఫేసింగ్లో ఉండే షాప్ అయితే సేల్కి వచ్చింది. కేవలం పద్నాలుగు లక్షల రూపాయలు అనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వామి గుడికి ఆపోజిట్ వైపు వస్తుంది. సో ఇక్కడ రీసెంట్గా శ్రీరాముడి గుడి కూడా కట్టారు. దానికి బ్యాక్ సైడ్లో వాసవి ఫార్మా ఈ కమర్షియల్ కాంప్లెక్స్లో షాపు సేల్కి వచ్చిందనమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి మీకు షాప్ కూడా చూపిస్తాను. ఇది మనకి లోపలికి వెళ్ళడానికి దారి అనమాట. వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. దారి అనేది డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతుంది. సో ఈ షాప్ మనకి సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మూడు వందల ముప్పై ఆరు ఎస్ఎఫ్టీ వస్తుంది అనమాట. పద్నాలుగు లక్షల రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. షాప్ నెంబర్ సిక్స్టీ త్రీ అండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, విజిట్ చేయాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే కనుక పద్నాలుగు లక్షల పదివేల రూపాయలకి రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక అది పద్నాలుగు యాభై కావచ్చు, పదిహేను అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.